నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారు. హ్యాపీ బోనాలు అందరికీ. బోనాల పండుగకి ఈసారి కుండలు అయితే బోనం చేసిన అనమాట. బోనం అయితే పూజించడం అయిపోయింది. బోనం తీసుకొని టెంపుల్కి అయితే వచ్చేసినాం. బోనం ఎత్తుకున్న వాళ్ళకి వేరే లైన్ ఉంది. ఇంకా నార్మల్గా సాకలు పెట్టి అమ్మవారికి నైవేద్యాలు పెట్టే వారికి వేరే లైన్ ఉందన్నమాట. రెండు లైన్లు అయితే అవుతున్నాయి. ఇది మేము చిన్నగా ఉన్నప్పుడు, మేము పుట్టక ముందు నుంచి అమ్మవారు ఇక్కడ స్వయంభూ అనమాట, వెలిసినారు అమ్మవారు. ఇప్పుడు నీళ్ళలోనే ఉంటుంది ఇక్కడ అమ్మవారు. చాలా పవర్ఫుల్ అనమాట. మేము పుట్టక ముందు నుంచి ఉంది అమ్మవారు. ఇక్కడ మాకు చాలా మంచిగా అనిపిస్తుంది ఈ టెంపుల్ అయితే. ఇప్పుడు డెకరేషన్ మాత్రం సూపర్ చేస్తున్నారు. ఇంకా ఏమంటే రోజు రోజుకి ఇంకా కలర్ఫుల్గా రెడీ అవుతుంది అనమాట టెంపుల్ ఇది. చాలా చాలా అయితే పవర్ఫుల్ అమ్మవారు. ఇక్కడ ఏది మొక్కుతే అది అవుతుంది అనమాట. నల్లపోచమ్మ టెంపుల్ అని అంటారు. చాలా డెకరేషన్ అయితే బాగా చేస్తున్నారు అమ్మవారికి. చూసినారు కదా, ఎంత మస్తు ఉంది కదా డెకరేషన్. చూడండి ఎంత బాగుంది. అమ్మవారిని మంచిగా అలంకరించి అమ్మవారికి ఏమంటారు, యజ్ఞాలు పూజలు అన్నీ చేసి పిల్లలు దర్శనానికి అయితే వదులుతున్నారు అనమాట. ఈమె అమ్మవారు నల్లపోచమ్మ అన్నమాట. చూసినారు ఎంత మంచిగా డెకరేషన్ అయితే చేసినారు. ఇక్కడ ఏది మొక్కినా అది అవుతుంది అమ్మవారికి. ఈ అమ్మవారికి ఏమంటారు, ముందు బోనం ఎక్కించేసి సాకలు అయితే కంపల్సరీ. బోనం ఎంత ముఖ్యమో సాక కూడా పెట్టడం అంత ముఖ్యం అన్నమాట. ఇక్కడ రాగి చెట్టు దగ్గర సాకలు అయితే పెడతారు. ఇక్కడ ప్రతి మంగళవారం, ఇంకా ప్రతి శుక్రవారము, ఇంకా ఆదివారం కూడా ఇక్కడ బోనాలు, పూజలు, అమ్మవారికి బియ్యం పోయడము అన్నీ జరుగుతుంటాయి అన్నమాట. ఎప్పుడు సందడి సందడిగా ఉంటుంది ఇక్కడ. చాలా మహిమగల అమ్మవారు నల్లపోచమ్మ అంటేనే చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇంటికి వచ్చి వంటలు చేసుకునే వారికి సాయంత్రం అయితే అయింది. చికెన్ మసాలా, నాటుకోడి చికెన్ మసాలా, ఇది వచ్చేసి తెల్లన్నం, కొన్ని పూరీలు అయితే చేసినాను. ఇంకొచ్చేసి ఇది అమ్మవారికి కొంచెం ఆకుకూర వండిన అనమాట. ఏమంటారు దాన్ని, కోయికూర, ఇంకా బోనం అన్నం అనమాట. తీసి పక్కన పెట్టి అయితే పెట్టేసిన. కోయికూర అమ్మవారికి ఎక్కుతుంది. అమ్మవారికి ఆకుకూర అయితే ఇష్టం కాబట్టి కోయికూర పచ్చిమిరపకాయ, ఎర్రకారం వేయొద్దు, పచ్చిమిర్చి వేసి వండాలన్నమాట అమ్మవారికి, అట్లా ఇష్టం అన్నమాట. చాలామంది పాలకూర కూడా వండుతారు, కోయికూర కూడా వండుతారు. ఈ రెండు కూరలే అమ్మవారికి ఎక్కుతాయి అన్నమాట ఆకుకూరలల్లో. ఇక వేరే పరమాన్నము, అవి పరమాన్నం కూడా చేస్తారు చాలామంది చేసేవాళ్ళు. మేము మాత్రం వైట్ రైస్ వండి అలా ఆకుకూర వేసి బోనం అయితే తీసుకెళ్తాం. అట్లా ఆకుకూర పూరి కాంబినేషన్ నిజంగా చాలా సూపర్ ఉంటుంది. ఎవ్రీ టైము ఆడ అమ్మవారికి ఏమంటారు, బోనం ఎక్కించిన తర్వాత కంపల్సరీ ఆకుకూర పూరి అయితే ప్రసాదం అయితే ఎవ్రీ టైం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అది ఏ ఇయర్ అయితే మిస్ కాదన్నమాట, ఖచ్చితంగా అట్లా వస్తుంది ఎవ్రీ ఇయర్. నాకైతే చాలా ఇష్టం ఆ కాంబినేషను. అది మళ్ళీ నార్మల్ టైంలో తింటే అంత టేస్ట్ ఉండదు, కానీ బోనాల పండుగ రోజు తింటేనే టేస్ట్ ఉంటుంది. ఎందుకు ఏమో నార్మల్ టైంలో కూడా ట్రై చేసినా కూడా ఆ టేస్ట్ మాత్రం రాదు, నాకేమో అనిపిస్తుంది అట్లా. కానీ బోనాలకు చేసినది మాత్రం మస్తు టేస్ట్ వస్తుంది.
బోనాలకు చేసింది అది ఆకుకూర పూరి కాంబినేషన్ చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా మసాలా నాటుకోడి అండ్ మసాలా కర్రీ, మసాలా వేసి వండిన చాలా సూపర్ అయితే అయ్యింది. నాటుకోడి ఇంకా మసాలా ఎట్లయితే అనుకున్నా కొంచెం లైట్గా ఇలా పులుపు వేసిన అనమాట. నాటుకోడి కదా అనేసి లైట్గా చింతపండు పోసి మసాలా అయితే వేసి వండిన, కానీ సూపర్ అయింది టేస్ట్. మా టోకీ కూడా ఇచ్చి పడేసింది అనమాట. మా టోకీకి పెట్టిన తర్వాత ఇక నేనైతే తింటున్నా, కానీ మస్తు అయ్యింది. ఆకుకూర కూడా సూపర్ అయింది, మసాలా కర్రీ కూడా సూపర్ అయింది. అయితే ఇదేమంటారు, బాయిలర్ కోడి అయితే తీసుకురాలే అనమాట, నాటుకోడి అయితే తెచ్చినాను. తెచ్చి వండితే చాలా సూపర్ అయితే అయ్యింది. ఇప్పుడు కొంచెం బోనం అన్నం పెట్టుకుంటున్న ప్రసాదం అనమాట అమ్మవారికి. అమ్మవారి ఎక్కిన ప్రసాదము అప్పుడప్పుడు తీసేసి పక్కన పెట్టిన, మళ్ళీ అందులోనే ఉందనుకోండి ఖరాబ్ అయిపోతుంది అనేసి కటోర్లు అయితే తీసి పక్కన పెట్టేసి ఇక అందరికీ పిల్లలకి పెట్టేసి నేను కూడా పెట్టుకొని తింటున్నా. ఫస్ట్ మా చిన్నపిల్లకైతే పెట్టేసిన అనమాట, మా టోకి పాపకి. ఆమె తిన్నాకనే ఇంట్లో అందరు తింటారు అనమాట. ఇక పెట్టేసిన. పెట్టిన తర్వాత పూరీలో ఒక టేస్ట్ ఉంటుంది, కర్రీ నిజంగా అన్నంలో ఒక టేస్ట్ ఉంటుంది. నాకైతే ఇట్లా డిఫరెంట్ అనిపిస్తుంది అనమాట. కానీ కర్రీ మాత్రం సూపర్ అయింది, అన్నంలో అయినా పూరీలో అయినా తింటే మాత్రం సూపర్ అయింది. నాటుకోడి అంటే నాటుకోడి నిజంగా చాలా టేస్ట్ అయితే అయింది. అలా ఎక్కువ మాంసం ఉండకపోయినా ఆ టేస్టే వేరు ఉంటుంది అబ్బా. ఒక్క పీసు తిన్నా ఫుల్గా ఫుల్ అనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. మంచిగా అయితే అయింది. మసాలా వేసి వండిన సూపర్ అయితే అయింది. నాకైతే బోనాల పండుగ అయితే నాకు మంచిగా అనిపిస్తుంది. ఎందుకో ఆ టెంపుల్కి వెళ్ళి బోనం అమ్మవారికి సమర్పించడం, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నాటుకోడి వండుకొని తినడం చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. చిన్నగా ఉన్నప్పటి నుంచి అలవాటు ఇవన్నీ పాటించడము అంటే అలా అట్లా అలవాటు అనమాట. ఇక మన అమ్మ వాళ్ళు ఏది చేస్తే మనం కూడా అదే పాటిస్తాం కదా, అట్లా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇదొకటి దసరా ఒకటి నవరాత్రులు అనమాట, చాలా సూపర్ అనిపిస్తుంది నాకైతే. ఈ అమ్మవారికి పూజలు చేయడం అంటే నాకు చాలా ఇష్టం అనిపిస్తుంది. నిజంగా నాకు అమ్మవారికి పూజలు చేయడం అంటే ఎందుకో అమ్మవారు అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టము పూజలు చేయడం. అందుకే ఫ్రైడే కానీ ట్యూస్డే కానీ కంపల్సరీ పూజలు అయితే చేస్తాను నేను. నాకైతే చాలా ఇష్టం అనమాట అమ్మవారికి పూజలు చేయడం చాలా ఇష్టం. మా టోకి చూస్తున్నారు ఎట్లా చేస్తుంది, ఎంత తిన్నా ఆమెకి సరిపోనే సరిపోదు, ఎంత పెట్టినా కూడా మళ్ళీ ఏం తిననట్లే యాక్టింగ్ చేస్తుంటుంది. కానీ కూర మాత్రం సూపర్ అయింది. మీరు ఎట్లా చేసుకున్నారు బోనాల పండుగ? నచ్చితే చెప్పండి. బోనాల పండుగ మీరు ఎట్లా చేసుకున్నారు? మేమైతే ఇట్లా సింపుల్గా చేసుకున్నాం అనమాట. నార్మల్గా కుండల బోనం చేసిన, ఫస్ట్ టైం కుండల బోనం చేసిన, అదొకటి థ్రిల్లింగ్గా అనిపించింది నాకు. కుండల బోనం చేస్తే మంచిది అనేసి విన్నాను, అందుకే ఈసారి కుండలు చేసిన బోనము మంచిగా అయిందనమాట. బోనాల పండుగ అయితే ఇట్లా జరుపుకున్నాము మేమైతే. కానీ బోనాల పండుగ అంటేనే చికెన్ పూరీలు.
అందుకే చికెన్ కంపల్సరీ, పూరీలు కంపల్సరీ. కంపల్సరీ ఏంది, చికెన్ అయితే ఉంటుంది కామన్గానే, పూరీలు మాత్రం ఉంటాయి అన్నమాట. ఇవి మాత్రం తిన్నాక ఇవి మాత్రం స్ప్రైట్ కంపల్సరీ తాగాలన్నమాట. స్ప్రైట్ తాగిన అనమాట. బోనాల పండుగ అయితే ఇట్లా జరుపుకున్నాం మేము. మంచిగా అనిపిస్తుంది నాకు బోనాల పండుగ. కొత్త బట్టలు అయితే శారీ చేంజ్ చేసుకున్నా ఇంటికి వచ్చి. బోనం టెంపుల్ నుంచి రాగానే ముందు శారీ చేంజ్ చేసుకొని వంట అయితే చేసిన. శారీ కట్టుకుని వంట అయితే చేయలేము, కుదరదు అసలు. లాస్ట్కి ఇంత కొంచెం పెరుగు వేసుకొని అన్నం తింటే ఆహా ఏమన్నా ఉంటుందో, చాలా మస్తు అనిపిస్తుంది లాస్ట్కి పెరుగన్నం తింటే. మసాలా కర్రీ తిన్నాక కంపల్సరీ పెరుగు అయితే తినాలి, ఎందుకంటే నాటుకోడి కదా అనేసి కంపల్సరీ కొంచెం పెరుగు అయితే వేసుకొని తిన్నాను అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం ఒక చెట్టు మీద కోతులం కదా. మీరు ఎట్లా బోనాల పండుగ చేసుకున్నారో చెప్పండి. మాదైతే ఇట్లా జరిగిందనమాట బోనాల పండుగ. నల్లపోచమ్మ టెంపుల్కి వెళ్ళి బోనాల పండుగ అయితే సూపర్గా చేసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.